YSR Congress party గెలుపు గుర్రాల వేట కొనసాగిస్తోంది. వైసీపీ అధినేత సీఎం జగన్ రెండోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. సర్వేల మీద సర్వేలు చేయించి గెలుపు గుర్రాలను ఖరారు చేస్తున్నారు. టికెట్ల కేటాయింపులో అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రజల్లో మంచి పేరు ఉన్న నేతలకే సీటు ఖరారు చేస్తున్నారు. ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ ను తెలుసుకుంటున్నారు. నియోజకవర్గాల్లో అభ్యర్థుల పరిస్థితిపై లెక్కలు వేసుకున్న తరువాతే టికెట్ కన్ఫర్మ్ చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా సామాజిక సమీకరణాల లెక్కలు వేస్తున్నారు. ఎవరిని ఎక్కడి నుంచి బరిలోకి దించాలన్న దానిపై ఓ రేంజ్ లో కసరత్తు జరుగుతోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 4 జాబితాలను విడుదల చేశారు. 58 అసెంబ్లీ స్థానాలు, 10 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ మార్పులు చేర్పులు చేసిన నియోజకవర్గాల విషయంలో పార్టీ హైకమాండ్ పునరాలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో రీసర్వేలు చేయిస్తున్నట్లు సమాచారం. మార్పులు చేసిన నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలు లేని చోట కొత్త ముఖాలపై అభ్యంతరాలు ఉన్నాయని అంతర్గత నివేదికలు వస్తున్నాయి. పార్టీలోని నేతలే స్వయంగా ముఖ్యమంత్రి దగ్గర కొంతమంది అభ్యర్థుల విషయంలో తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేసినట్లుగా సమాచారం. రేపల్లె నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ ఈవూరు గణేష్ ను సమన్వయకర్తగా నియమించింది. ప్రస్తుతం ఆయన అభ్యర్థిత్వంపై ముఖ్యమంత్రి జగన్ డైలమాలో పడినట్లు సమాచారం. ఈవూరు గణేష్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన తర్వాత లోకల్ గా సర్వే చేస్తే సంచలన విషయాలు బయటపడినట్లు తెలుస్తోంది. ఆయనకు గెలిచే అవకాశాలు ఏమాత్రం లేవని తేలింది. దీంతో మొన్నటి వరకు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు చూసిన రాజ్యసభ సభ్యుడు మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణకు నియోజకవర్గ బాధ్యతలు చూసుకోవాలని సూచనప్రాయంగా చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. పరిస్థితులు అనుకూలించకపోతే ఎంపీ మోపిదేవి వెంకటరమణారావును బరిలోకి దించాలనే ఆలోచనలో ఉన్నట్టుగా సమాచారం. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిస్థితి కూడా ఇలాగే ఉన్నట్టు తెలుస్తోంది. విజయవాడకు చెందిన బాలసాని కిరణ్ కుమార్ ను తీసుకువచ్చి ప్రత్తిపాడు బాధ్యతలు అప్పగించారు. బాలసాని ప్రత్తిపాడు బాధ్యతలు అప్పగించడం వెనుక కారణాలు తెలియని కేడర్ అయోమయంలో పడిపోయారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మేకతోటి సుచరితను కాదని కిరణ్ కు సీటు ఇవ్వడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాలసాని కిరణ్ అనే వ్యక్తి ఎవరో పార్టీలో ఉన్న వారికే తెలియదని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. అదే జిల్లాలో మల్లెల రాజేష్ నాయుడును చిలకలూరిపేట ఇన్ఛార్జిగా నియమించడాన్ని పార్టీ కేడర్ జీర్ణించుకోలేకపోతోంది. అక్రమ పశువుల వ్యాపారం చేసే వ్యక్తికి ఇన్ఛార్జి బాధ్యతలు ఎలా ఇస్తారని సొంత పార్టీ నాయకులే నిలదీస్తున్నారు. అన్ని వైపుల నుంచి మల్లెల రాజేష్ నాయుడుపై వ్యతిరేకత వస్తూ ఉండడంతో అధిష్టానం పునరాలోచనలో పడిందని నేతలు చర్చించుకుంటున్నారు. మరోవైపు వేమూరు నియోజకవర్గానికి వరికూటి అశోక్ బాబు పేరును కూడా తిరిగి పరిశీలించే అవకాశం ఉందని వైసీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అటు విజయవాడ వెస్ట్ నుంచి మైనార్టీ అభ్యర్థిని పోటీ చేయాలని వైసీపీ భావించింది. ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించిన షేక్ ఆసిఫ్ కు గెలుపు అవకాశాలు లేవని సర్వేల్లో తేలడంతో ఆయన స్థానంలో నిమ్రో కాలేజ్ అధినేత రసూల్ ఖాన్ తో పాటు మరో పేరు పరిశీలనలో ఉన్నట్టు సమాచారం.
For more interesting updates, do like, share and subscribe to Volga News.